అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala YouTube channel. So ఈరోజు ఏంటంటే నేను ముఖ్యమైన విషయం చెప్పబోతున్నా మీకు. ఇదేంటంటే గత 6 నెలలుగా మా సైట్లో ఒక పెండింగ్ వర్క్ ఉండిపోయింది. ఒక ప్రాజెక్ట్ అంటాము. నేనైతే ఒక ప్రాజెక్ట్ నా మీద పెట్టిర్రు. ఆ ప్రాజెక్ట్ నేను 6 నెలలుగా పెండింగ్లో పెడుతున్నా. వానాకాలం అని అది చేయనీకి, ఆ పని చేయనీకి రాదని అట్లా పెట్టేసిన. ప్రాజెక్ట్ అంటే ఏమి కాదు, ఇది వ్యవసాయం. నేను చేసే పని వ్యవసాయం పని, కూలి పని. ప్రాజెక్ట్ అంటే ఏంటంటే కాదు, ఏదో ప్రాజెక్ట్ అని ఏదో పెద్ద బిజినెస్ మ్యాను లేదంటే ఏదో జాబ్ పర్పస్ అనుకునేవారు, అదేమి కాదు. మాకు ఇక్కడ గేట్ ఉన్నది రోడ్డు మీద. మన రోడ్డు మీదకి వెళ్ళి వచ్చేటప్పుడు గేట్ తగులుతుంది. ఆ గేట్ దగ్గర మనకి పైనుంచి ఊరి నుంచి ఒక మోరు నీళ్ళు వస్తుంది. మోరు కాలువ, మోరు కాలువ అనగా ఒక డ్రైనేజీ మురికి కాలువ వస్తుంది. ఆ మురికి కాలువ వచ్చేసి మా గేట్ కింద నుంచి చక్కగా మా ల్యాండ్లోంచి కాంపౌండ్ వాల్ నుంచి బయటికి పోతుంది ఆ చెరువులోకి కిందికి. అదేమైందంటే రీసెంట్గా 6 నెలల నుంచి పచ్చగడ్డి, మన తోటలో పచ్చగడ్డి పెరిగింది. ఆ మోరు కాలువ పొంటి ఆ గడ్డి తీనికి వర్షాకాలం కదా, కుదరలేదు నాకు. ఎవరినన్నా లేబర్ని పెట్టి పిలిచి పెడదామన్నా వాడు రామంటూరు. మురికాలువలో మేము పని చేయమంటూరు. సరే నేనున్నానుగా, ఎట్లనో నాకు జీతం ఇస్తురు, నేనే చేద్దాం రోజు ఇంత అని ఇంకా పని స్టార్ట్ చేస్తున్నా. గత 1 వీక్ నుంచి చేయవలసిన పని అది. అది నీళ్ళు ఇక్కడ జామ్ అయిపోయి, గేట్ దగ్గర జామ్ అయిపోయి గేట్ కాడ రోడ్డు ఎక్కుతున్నాయి, ఇబ్బంది అవుతుంది నాకు. సరే నేను అట్లనే ఉన్నాను కాబట్టి ఇక నాకు తప్పదు అని ఆల్రెడీ పోయిన సంవత్సరం అట్లనే నేను చేసుకున్న పని ఇప్పుడు కూడా అట్లనే చేసుకుంటా. ఆల్రెడీ మీకు ఫుల్ వీడియోస్లో చూపిస్తా, షార్ట్ వీడియోస్లో కూడా చూపిస్తా. నా వీడియో <coughs> కాలువ నేను మోరు కాలువ మురికి కాలువ నేను సాఫ్ చేసుకుంటా, వీడియోస్ చేస్తా. నెక్స్ట్ వీడియో ఫుల్ వీడియోస్ తీస్తే దాని మీద ఫుల్ వీడియోస్ తీస్తా, షార్ట్ వీడియోస్ తీస్తా. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు. అట్లనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.